Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. So ఈరోజు రాశుల ప్రకారము మీ పార్ట్నర్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూద్దాం, ఓకేనా? ఈరోజు రాశుల ప్రకారం మీ పార్ట్నర్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి. సో మీ పార్ట్నర్ మేషరాశి అయితే సో మీకు ఒక ఆఫర్ ఇవ్వాలనుకుంటున్నారు. మేబీ అది బిజినెస్ ఆఫర్ అయినా అయి ఉండొచ్చు, లవ్ ఆఫర్ అయినా అయి ఉండొచ్చు. మీ పార్ట్నర్ సింహరాశి అయితే సో ఒక ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలనుకుంటున్నారు. ధనస్సు రాశి అయితే మీతో ఒక న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు వీళ్ళు. కర్కాటక రాశి అయితే సో వీళ్ళు మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు, ఒక కమిట్మెంట్ ఇవ్వాలని అనుకుంటున్నారు. వృశ్చిక రాశి అయితే సో రెండు విషయాల మధ్య కూడా జగులు చేస్తూ ఉన్నారు వీళ్ళు. సో ఈ రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్కి వెళ్తుందా లేదా, ఏం చేయాలని చెప్పేసి ఆలోచిస్తున్నారు. వృశ్చిక రాశి అయితే మిమ్మల్ని ఒక స్టార్ లాగా ఫీల్ అవుతున్నారు. మీనరాశి అయితే వీళ్ళు ఎంత మాత్రం కూడా హ్యాపీగా లేరు. సో కానీ యూనివర్స్ ఏదో వీళ్ళకి ఆఫర్ ఇస్తుంది, కానీ వాళ్ళు దాన్ని గమనించట్లేదు. మిథున రాశి అయితే వీళ్ళు మనసులో ఏదో బాధపడుతున్నారు, కానీ ఆ బాధ ఏంటనేది ఎవరికి చెప్పట్లేదు. తులారాశి అయితే ఈ రిలేషన్షిప్ గురించి వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్తో, ఫ్యామిలీ మెంబర్స్తో డిస్కస్ చేస్తున్నారు. కుంభరాశి అయితే వాళ్ళకు స్లీప్లెస్ నైట్స్ నడుస్తున్నాయి. సో చాలా డిప్రెషన్లో ఉన్నారు వీళ్ళు. వృషభ రాశి అయితే వీళ్ళు చుట్టూ ఉన్న సమస్యలతో వీళ్ళు ఒంటరి పోరాటం చేస్తున్నారు వీళ్ళు. సో కన్యా రాశి అయితే సో అనవసరమైన విషయాలన్నీ కూడా కట్ ఆఫ్ చేయాలనుకుంటున్నారు. అంటే వీళ్ళ పార్ట్నర్కి వీళ్ళకి మధ్య ఉన్న అనా అనవసరమైన విషయాలు ఏవైతే ఉంటాయో వాళ్ళన్నింటినీ కూడా వాటన్నిటిని కూడా కట్ ఆఫ్ చేయాలనుకుంటున్నారు. సో మకర రాశి అయితే వీళ్ళు మనీ మేకింగ్లో ఫోకస్గా ఉన్నారు.